పాపే నా జీవన జ్యోతి సీరియల్ ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సునంద అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే తన భర్త వచ్చి ఇక సునంద దగ్గర గుడ్ న్యూస్ అయితే చెప్తాడు. మన అకౌంట్స్ అన్నీ కూడా మళ్ళీ ఓపెన్ అయిపోయాయి, మనకి ఉన్న సమస్య అంతా కూడా తీరిపోయింది అని అంటూ ఉంటాడు. అసలు ఇదంతా ఎలా సాధ్యమైంది అని సునంద ఆశ్చర్యపోతూ ఉంటే అప్పుడే ఇక గౌతమ్ వచ్చి ఇదంతా కూడా వదినే చేసింది మమ్మీ అని అంటూ ఉంటాడు. ఏంటి ఆనందియా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది సునంద. అవును మమ్మీ, వదిన ఇదంతా కూడా చేసింది. కానీ వదిన మీద నింద వేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఆ రోజు లెక్కలేని డబ్బుని వదిన చేతికివ్వడం నువ్వు చేసిన తప్పు. వదిన ఆఫీస్కి ఎందుకు వెళ్ళిందో మీకు తెలుసా? ఏ అన్నయ్య నీకన్నా తెలుసా అని గౌతమ్ అయితే ఇద్దరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు. అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చిందని వదినికి కాల్ వచ్చింది. అప్పుడే వదిన అక్కడికి వెళ్ళింది. అయినా ఇప్పుడు మనం లెక్కలు లేని డబ్బు ఎక్కడైనా సరే IT దాడి చేసి తన స్వాధీనం పరుచుకోవచ్చు, దానికి వదినేం చేస్తుంది అని అంటూ గౌతమ్ అయితే ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటాడు. మీరు ఎంతో అవమానించి తనని ఇంట్లో నుంచి బయటికి గెంటేసినా నాకెందుకులే, ఎవరు ఎటుపోతే నాకెందుకులే అని వదిన పుట్టింట్లో ఏడుస్తూ కూర్చోలేదు. తను ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టింది. IT ఆఫీస్కి వెళ్ళింది, అంతా కూడా వాళ్ళకి వివరించి చెప్పింది. అలాగే ఆ కోటి రూపాయల డబ్బు గురించి కూడా తను ఆ ఆఫీసర్లతో మాట్లాడింది. దానికి తగిన బిల్లులు అన్నీ కూడా ట్యాక్స్ కడితే వాటి జోలికి కూడా రావని IT officer చెప్పారు. అకౌంట్స్ అన్నీ ఓపెన్ చేశారు. వదిన చాలా గొప్పది, కానీ అలాంటి వదిన్ని అవమానించి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు మమ్మీ అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇదంతా కూడా ఆలోచించి ఆదిత్య ఆనంది విషయంలో ఎంత తప్పు చేశానని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య తండ్రి, నా కోడలికి క్షమాపణ చెప్పి నేను ఇంటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటే మీరు ఆగండి, అయినా సింహాద్రి చేసిన పని ఏమన్నా బాగుందా అని సునంద అంటే, సింహాద్రి చేసిన పని ఏమీ బాగాలేదు, కానీ నువ్వు చేసింది కూడా ఏమన్నా బాగుందా? సింహాద్రి తను తన కూతురి భవిష్యత్తు కోసం అడగడానికి వచ్చాడు, కానీ నువ్వు నీ కోపాన్ని తగ్గించుకోలేదు, నువ్వు కూడా సహనాన్ని భరించలేదు. గొడవ చేయడానికి వచ్చిన సింహాద్రిని ఇంకా రెచ్చగొట్టి మాట్లాడి చివరికి పద్మమ్మ మీద చెయ్యి చేసుకున్నావు. ఇద్దరి వైపు కూడా తప్పే ఉంది. వీళ్ళిద్దరూ వాళ్ళ మొదటి రాత్రిని క్యాన్సిల్ చేసుకున్న విషయం మనకి చెప్పలేదు, మనకి చెప్పకుండా వీళ్ళు తప్పు చేశారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య కోసమే మేము ఇప్పట్లో కలవకూడదని అనుకున్నాము అని ఆదిత్య నిజాన్ని బయట పెట్టేస్తాడు. అది విని సునంద షాక్ అయిపోతూ, అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా?
దివ్య కోసం మీరిద్దరు విడివిడిగా ఉంటారా? మీకేమన్నా మతిపోయిందా అని సునంద అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నాకు ఇప్పుడే ఆనంది విలువ తెలిసొచ్చింది మమ్మీ, ఈసారి నేను మాత్రం తనని దూరం చేసుకోను, నేనే వెళ్ళి తనకి క్షమాపణ చెప్పి తీసుకొస్తాను అని ఆదిత్య అయితే ఇక బయలుదేరుతాడు ఆనంది కోసం. ఇంతలో ఆనందికి ఆఫీసర్ అయితే ఫోన్ చేస్తాడు. ఆఫీసర్ ఫోన్ చేసి దీనంతటికీ కారణం లాయర్ జ్యోతి గారి వాళ్ళ అమ్మాయి పేరు జీవన, తనే మాకు ఫోన్ చేసింది అని అంటూ చెప్పడంతో ఒకేసారి ఆనంది షాక్ అయిపోతూ ఉంటుంది. జీవన, నువ్వు జడ్జి గారి మనవరాలువని సునంద్ గారి కోడలని ఆఫీసర్కి తెలీదు, తెలిస్తే చీ అంటారు. ముందు నుంచి నీ మీద నాకు అనుమానంగానే ఉంది, ఇప్పుడు ఇదంతా నువ్వే చేసావని చెప్తే జ్యోతమ్మ బాధపడుతుంది. అత్తయ్య గారు నిన్ను చంపేంత పని చేస్తారు, అత్తయ్య గారి చేతిలో నీ చావు ఖాయం. ఇప్పుడు నీకెలా బుద్ధి చెప్పాలో అలాగే బుద్ధి చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది ఆనంది. ఇక ఆనంది అలా అనుకున్న తర్వాత సింహాద్రి అయితే ఆనంది గురించి అంతా తెలిసిన ఆదిత్య తీసుకువెళ్ళడానికి రాలేదు అని పద్మమ్మ సింహాద్రి బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే అక్కడికి వస్తాడు. ఇక వచ్చిన తర్వాత అప్పుడే ఇక ఆదిత్య కాళ్ళ మీద పడతాడు సింహాద్రి. నన్ను క్షమించండి అల్లుడు గారు, ఏదో తాగిన మత్తులో నేను మీ ఇంటికి వచ్చి అలా గొడవ పడడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అయ్యో మావయ్య గారు, నేనే మీకు క్షమాపణ చెప్పాలి అని అంటూ క్షమాపణ అడుగుతాడు ఆదిత్య. ఆనంది గురించి తెలుసుకోకుండా నా భార్యని నిందలు వేస్తూ ఉంటే నేను కూడా చాలా పెద్ద తప్పు చేశాను. తనని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఆపకుండా నేను కూడా మూర్ఖుల్లా ప్రవర్తించాను. నేనే మీకు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి అని అంటూ ఆదిత్య చెప్తాడు. నేను ఆనంది గురించి తెలుసుకొని, చేసిన తప్పుని తెలుసుకొని ఆనందికి సారీ చెప్పి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అనగానే ఇక సింహాద్రి అలాగే పద్మమ్మ ఇద్దరూ కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. పద్ద పద్దాలు అల్లుడు బిడ్డని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాడంటే చాలా సంతోషంగా ఉంది బాబు, చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, అదే మా కోరిక, మా ప్రాణాలన్నీ మా బిడ్డ మీదనే బాబు అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఏ కష్టం రాకుండా ఈసారి ఆనందిని కంటికి రెప్పలా చూసుకుంటాను అని ఆదిత్య సింహాద్రికి మాట ఇస్తాడు. తరువాత సింహాద్రి పద్మమ్మ ఆశీస్సులు తీసుకొని ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. అలా ఇంటికి వెళ్ళిన తరువాత అప్పుడే ఇక ఆలోచిస్తూ ఉంటుంది సునంద అయితే, నేను ఎన్నో మాటలు అన్నాను, తన మనసుని గాయపరిచాను. ఇప్పుడు తన ముఖం నేను ఎలా ఫేస్ చేయాలో, ఆనందికి ఎలాగా మాట్లాడాలో తెలియడం లేదు అని సునంద బాధపడుతూ ఉంటుంది. అమ్మ, నువ్వు వదిన్ని తిట్టావు, వదిన నిన్ను అపార్థం చేసుకోలేదు, ఎప్పుడు వదిన నిన్ను అర్థం చేసుకుంటుంది, నువ్వేమీ కంగారు పడకు అని ఆదిత్య తమ్ముడు అయితే చెప్తాడు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక సునంద చాలా బాధపడుతూ ఉంటుంది. సునంద చేతికి హారతి పళ్ళెమిచ్చి దిష్టి తీయమని చెప్తాడు చైతన్య. అప్పుడే ఇక దిష్టి తీస్తూ అంటూ ఉంటుంది, దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని దిష్టి తీస్తారు, కానీ నువ్వు దిష్టి తగలలేదు, నీకు నీకు గుండెను గాయపరిచే మాటలు తగిలాయి. అవన్నీ కూడా పోవాలని నీ మనసులో నుంచి అవి శాశ్వతంగా చెరిపేయాలని నీకు ఈ దిష్టి తీస్తున్నాను ఆనంది అని అంటూ ఉంటుంది సునంద. ఆ మాటలు విని ఎంతో ఆనందపడుతుంది ఆనంది అయితే. ఇక ఆనందపడుతూ హారతి ఇచ్చిన తర్వాత, చూడు ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా బయటే వదిలేసి కుడికాలు ముందు పెట్టి లోపలికి రమ్మా అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడు ఇక ఆనంది అయితే ఎంతో ఆనందంతో కుడికాలు లోపల పెట్టి వస్తుంది. అలా పెట్టిన తరువాత అప్పుడే ఇక ఆనందితో సునంద అంటూ ఉంటుంది, ఇప్పటి వరకు ఎవరి గురించో మీ కాపురాన్ని వాయిదా వేసుకున్నారు, మీరు దూరంగా ఉంటున్నారు. చూడు ఆనంది, నీ సంసారం నువ్వే చక్కదిద్దుకోవాలి. ఆదిత్యని నువ్వు అక్కర్లేని వాళ్ళ కోసం కండిషన్లు పెట్టి దూరం పెడుతున్నావు, అది కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది. నువ్వు దివ్య కోసం దివ్యకి నయ్యమయ్యే వరకు ఇద్దరు ఒక్కటి కాకూడదని అనుకున్నారు. ఇదే మాట మీ నాన్నకి నువ్వు చెప్పగలవా? మీ నాన్న మమ్మల్ని ఆ రోజు ఆ కారణంగానే ఇంటికి వచ్చి గొడవ చేశాడు. ఇప్పటికైనా నువ్వు ఒక నిర్ణయాలకి రావాలి, నా ఇంటికి వారసుడు రావాలి, నువ్వే నా ఇంటికి వారసుడినివ్వాలి అని అంటూ సునంద అయితే చెప్తుంది ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది సునందతో, ఇక ఎవ్వరి గురించి కూడా నేను నా భర్త దూరంగా ఉండకూడదని నేను నిర్ణయించుకున్నాను అత్తయ్య అని ఆనంది తన నిర్ణయాన్ని చెప్పడంతో అప్పుడే ఇక ఇంటికి వస్తారు జీవన అలాగే అలేఖ్య అయితే ఇద్దరు షాపింగ్ చేసుకొని వచ్చేసరికి ఆనందిని చూసి ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. ఎలా ఉన్నావక్క అని దివ్య అదే అలేఖ్య అడుగుతూ ఉంటుంది. ఎప్పుడొచ్చావు ఆనంది, మమ్మీ వాళ్ళు అందరూ బాగానే ఉన్నారా అని అడుగుతూ ఉంటే, బాగానే ఉన్నారు జీవన, నీకు జ్యోతమ్మ ఎన్నో మాటలు చెప్పమంది, నీకు జ్యోతమ్మ ఎన్నో కబుర్లు కూడా చెప్పమంది, అన్నీ కూడా నీకు లెక్క చెప్తాను అని అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది.
అప్పుడే ఇక ఆనందిని చూసి జీవన ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత సునంద వీళ్ళిద్దరికీ కూడా ఎవరికీ తెలియకుండా ఒక హోటల్లో రూమ్ చూసి తీసి అక్కడ వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తుంది. ఈ విషయం జీవనకు కానీ అలేఖ్యకు కానీ తెలీదు. ఇక జీవన అలేఖ్య ఇద్దరు కూడా ఆనంది గదిలో నుంచి బయటికి రావడం లేదని చూస్తూ ఉంటే అప్పుడే చైతన్య వచ్చి, మా అన్నయ్య వదిన గదిలో లేరు కదా, మీరు ఎంత చూడాలనుకున్నా అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరూ కూడా. వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎక్కడున్నారో ఎవ్వరికీ తెలీదు. మా మమ్మీ వాళ్ళకి ఒక సీక్రెట్ ప్లేస్లో మొదటి రాత్రి ఏర్పాటు చేసింది, వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళారు అని చెప్పడంతో అలేఖ్య షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.